నమస్తే ఫ్రెండ్స్ ఈరోజు ఫ్రైడే నాకు సెలవు ఇచ్చారు మా కోవైట్ సారు అందుకని మాలయాకు వచ్చాను ఇక్కడ చూస్తే అందరూ చర్చికి వెళ్తున్నారు సరే చర్చి ఎలా ఉందో చూద్దామని నేను వెళ్ళాను ఇదిగో ఇదే చర్చి కోవిట్లో ఉన్న ఏకైక చర్చి నేను కూడా ఎప్పుడూ రాలేదు ఇక్కడికి ఎలా ఉందో లోపలికి వెళ్ళి చూద్దాం ഹോ കു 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 ത ക മുര ജയ ജയ വിസുര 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 ത ക മുര